సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
నా కొడుకుని చంపిన ఆ దేశాన్ని ఎలా కొట్టాలో తెలుసుకోవడానికి నేనొస్తే మీరేమో భగవద్గీత చదువుతున్నారా?
జనరల్, భారతదేశాన్ని కొట్టాలంటే.
నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu reaction videos. Welcome to T R V. మన ఛానల్స్లో మూవీస్కి రియాక్షన్ ఇస్తూ ఉండేవాళ్ళు. మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మూవీస్కి మూవీ సీన్స్కి రియాక్షన్ ఇచ్చేవాళ్ళు. సో కొంచెం నాకు వేరే వర్క్ ఉండడం వల్ల నేను ఛానల్స్ మీద పెద్దగా కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోయాను అనమాట. టూ ఛానల్స్ ఉన్నాయి నాకు, Telugu reaction videos, Telugu reaction videos two point O. So ఈసారి నుంచి ఏంటంటే మ్యాక్సిమం కంపల్సరీ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను టూ వీడియోస్లో. మీకు మూవీ సీన్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మ్యాక్సిమం ఈసారి ప్రతి ఒక్క కంటెంట్ తీసడానికి అయితే ట్రై చేస్తాను. రోజు ఒక వీడియో ఏదో ఒక ఛానల్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీటిని నచ్చితే లైక్ అయితే చేయండి. రెండు ఛానల్స్లో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటాయి. సో ఏ ఛానల్లో ఫాలో అయినా పర్లేదు, ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క అప్డేట్ ఉంటుందన్నమాట. అలాంటి కోసం కుదిరితే రెండు ఛానల్స్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీలైతే సపోర్ట్ ఇవ్వండి నాకు. సో అన్న థాటే తప్ప, అంటే ఒక ఫ్రెండ్కి ఏ విధంగా అయితే వీడియోని షేర్ చేస్తామో, సో if నేనైతే మా ఫ్రెండ్కి ఒకసారి రీల్ కానీ ఏదైనా షేర్ చేస్తాను చూడమని, నాకు నచ్చిందని, అలాగే మీకు ఈ మూవీస్ని షేర్ చేస్తున్నాను. కాకపోతే ఈ వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ మనం లింక్ పంపిస్తే డైరెక్ట్గా వాళ్ళు వచ్చి చూస్తారు. అలా మూవీ సీన్స్ మనం డైరెక్ట్గా లింక్ ఉండదు ఫుల్ మూవీ పంపించడానికి. ఒకవేళ ఉన్నా కానీ మీకు యాడ్స్ కూడా వస్తుంటాయి. సో యూట్యూబ్లో కూడా ఫోన్ ఫుల్గా పెట్టి మీకు పంపిద్దామన్నా యూట్యూబ్ కూడా ఒప్పుకోడు. సో అందుకనే ఇలా రియాక్షన్ పరంగా అంటే నేను బ్యాక్ సైడ్ ఉంటాను, మూవీ స్క్రీన్ అయితే ఇంత జస్ట్ చిన్నగా అయితే ఉండదు స్క్రీన్ మూవీ సీన్. అలాగే మధ్యలో నేను మాట్లాడుతూ ఉంటాను, వీడియో కొంచెం పాస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కాకపోతే మీరు మూవీ సీన్ అయితే అసలు ఏం జరుగుతుంది అనేది మీరు చూడొచ్చు. కొత్త మూవీస్ కానీ ఓల్డ్ మూవీస్ కానీ మీరు ఏదైనా కింద కామెంట్ అయితే ఖచ్చితంగా నేను ట్రై చేయడానికి అది చేయడానికి ట్రై చేస్తాను, రియాక్షన్ చేయడానికి. మ్యాక్సిమం కొత్త మూవీస్ వస్తే మాత్రం ఇలా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం వీడియో ఒక thirty seconds twenty seconds play అయ్యాక పాస్ అవుద్ది. నేను లైక్ చేయండి లేదా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి మాట్లాడిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ అవుద్ది. మీకు ఇవన్నీ నచ్చితేనే వీడియో కంటిన్యూ చేయండి, లేకపోతే స్కిప్ అయితే చేసేయండి. మీ నేను ఇంతలా చెప్పడానికి ఏంటంటే నేను మిమ్మల్ని ఏదో మోసం చేయాలనో లేకపోతే వీడియో మొత్తం పెట్టేద్దామని అయితే కాదు. నేను ఏదైతే యూట్యూబ్ రూల్స్ ఉన్నాయో అవి ఫాలో అవుతూ మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ అవ్వండి. మన పాత ఛానల్స్లో కూడా అవే ఉంటాయి, నేను మధ్యలో మాట్లాడుతూ ఉంటాను, వీడియో ప్లే అవుతూ ఉంటూ ఉంటుంది. అలాగే కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఈసారి ఏంటి అంటే వీడియో ప్లే అవుద్ది, పాస్ అవుతుంది. ఈ మధ్య నేను గ్యాప్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటంటే స్ట్రైక్స్ రన్ అయ్యే ఛానల్స్లో. సో నేను వేరే వేరేగా సీరియల్స్ అప్లోడ్ చేయడం, వేరే వేరే ఇంకా అవన్నీ వదిలేయండి, ఇంకా చేయడం వల్ల స్ట్రైక్స్ అయితే రన్ అయ్యాయి రన్ అయ్యాయి. ఇప్పుడు అలా ఏం కాకుండా ఓన్లీ మూవీస్ని చూపించడానికి అయితే ట్రై చేస్తాను. మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. So let's continue the scene.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
General, we are ready.
Blood bath.
ఈ సీన్ మీకు నచ్చితే మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
ఒక తప్పు చేశావు, దానికి సపోర్ట్ చేసింది నీ ఊరు. నా కాళ్ల కింద బతకడం కష్టంగా ఉంది, నన్ను ఇక్కడి నుంచి పంపేమని మా దేశానికి లెటర్
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక ఐదు వందలు అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
రాశావు, తప్పు లేదు. అలాగే వందేళ్లుగా ఈ బార్డర్ని కాపాడుతున్న మా ఫ్యామిలీని తక్కువ చేసి లెటర్ రాశావు. It's bit painful, అది కూడా భరించాను. బట్ నన్ను ఇక్కడి నుంచి పంపకపోతే మా శత్రు దేశంతో కలిసిపోతామని రాసావు చూడు, that hurt my feeling.
మీరు ఇక్కడ వరకు చూసారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి రియాక్షన్ చేసినవి, అవి కూడా ఒకసారి చూసేయండి.
Unbearable! ఇప్పుడు కలవండి ఇండియాలో. నీ బుద్ధుడి బోధనల కన్నా నాలాంటి వాడి బుల్లెట్ చాలా బలమైనది. అందరూ నీ దగ్గరకొచ్చి దండం పెట్టి నువ్వు చెప్పేది వింటారు కదా. చెప్పు, మీ ఊరికి ఒక మృత్యు వచ్చింది, చూడటానికి అది ఇలా ఉందని చెప్పు. ఇండియా పేరెత్తిన ప్రతి చోట
ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో మన ఛానల్లో ఉంటాయి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఈ మృత్యువు వస్తూనే ఉంటదని చెప్పు. నీ దేవుడికి కూడా చెప్పుకో.
General, we have a serious situation.
మన టీఆర్వీ ఫ్యామిలీలో మీరు కూడా జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన కమ్యూనిటీని అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొంచెం సపోర్టివ్గా ముందుకెళ్ళాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇంకా మన ఛానల్లో చాలా రియాక్షన్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. అవి ఏమి మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Telugu reaction videos, Telugu reaction videos two point O రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Excuse me, sir.
మీకు ఎలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే కింద కామెంట్ అయితే చేయండి. మా ప్రయత్నం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
My son, నీకు గాల్వాన్లో పోస్టింగ్ వచ్చింది. Live like a ruler, die with honour.
Yes, sir. General, your son was a brave soldier.
నా కొడుకు ఎంతమందిని చంపి చనిపోయాడు?
Sorry, sir. ఒక ఇండియన్ సోల్జర్ గుద్దిన ఒక్క గుద్దుకే చనిపోయాడు. You can't come here.
We will come anywhere.
ఈ వీడియోలో మీకు ఏం నచ్చిందో కింద కామెంట్ బాక్స్లో అయితే రాయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
వంద సంవత్సరాలుగా ఈ సరిహద్దుల్ని కాపల కాస్తుంది నా కుటుంబమే. అలాంటి నాకు వారసుణ్ణి లేకుండా చేసింది ఆ దేశం. My son's death won't be wasted. I will answer it.
Sir, shall we shift the bodies to headquarters?
Everybody should hear my victories, not my defeats.
నేను నెక్స్ట్ రియాక్షన్ వీడియో దేని మీద చేయాలనుకుంటున్నానో కింద కామెంట్లో చెప్పండి. సో దాన్ని బట్టి నేను ఆ వీడియోని చేయడానికి అయితే ట్రై చేస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Their flag is smiling. We should make it cry.
Sir,
వాళ్ళ జెండా నవ్వుతుంది, అది ఏడవాలి.
అది ఏడవాలంటే ఇండియా చేతిలో దెబ్బతిని ఏ రోజుకైనా ఆ దేశ నాశనం
మీకు ఈ సీన్ నచ్చిందంటే ఎస్ అని, నచ్చకపోతే నో అని కింద కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై అవ్వడానికి అయితే ట్రై చేస్తాను.
కోసం ఎదురు చూస్తున్నా. ఎక్స్ జనరల్ చాంగ్ని కలవాలి, కానీ మన గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయదు.
బీజింగ్ ని రూల్ చేసుకోమను. యుద్ధం నేను చేస్తాను. Where is Chang?
ఈ రియాక్షన్ వీడియోస్లో నేను ఏదైనా ఒక పాయింట్ మిస్ అయినా లేకపోతే ఆ సీన్ గురించి నేను సరిగా మాట్లాడకపోయినా కింద కామెంట్ అయితే చేయండి. సో నేను నెక్స్ట్ టైం ఆ తప్పు రిపీట్ అవ్వకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క పాయింట్ని బట్టి నేను తర్వాత కొంచెం గ్రో అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
Sir. Where is Chang? అతన్ని కలవాలి.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
నా కొడుకుని చంపిన ఆ దేశాన్ని ఎలా కొట్టాలో తెలుసుకోవడానికి నేనొస్తే మీరేమో భగవద్గీత చదువుతున్నారా?
జనరల్, భారతదేశాన్ని కొట్టాలంటే
ఈ సీన్ మీకు నచ్చితే, మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
ఏదో ఒక మూలన కొట్టడం కాదు, భారతదేశ మూలాల్లోకి వెళ్ళి కొట్టాలి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను వెతికింది ఇదే.
ఎక్కడుందా మూలం?
ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
ఒకప్పుడు అఖండ భారతంగా ఉన్న ఆ దేశాన్ని జగజ్జేత అలెగ్జాండర్ అంతటి వాడే జయించలేక కేవలం పిడికెడు మట్టి తీసుకొని వెళ్ళిపోయాడు. మన దేశాన్ని వణికించిన చెంఘిజ్ ఖాన్ లాంటి బలవంతుణ్ణే ఆ మట్టి మీద అస్సలు అడుగు పెట్టనివ్వలేదు. ఏంటి వాళ్ళ ధైర్యం?
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక ఐదు వందలు అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
మోసంతో, వెన్నుపోటుదారుల సాయంతో ఆ దేశంలోకి అడుగుపెట్టిన తురుష్కులు, తెల్లవాళ్ళు వెయ్యి సంవత్సరాల పైన పాలించారు. వాళ్ళున్నంతకాలం వేదాలు చదివితే నాలుకలు కోశారు, వింటే చెవుల్లో సీసం పోశారు.
మీరు ఇక్కడ వరకు చూసారంటే కంపల్సరీ నచ్చే ఉంటుంది. అలాగే మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి రియాక్షన్ చేసినవి, అవి కూడా ఒకసారి చూసేయండి.
దేవుడికి దండం పెడితే పీకలు కోశారు, దేవాలయాలు పడగొట్టారు, విగ్రహాలు పగలగొట్టారు, దొరికిందల్లా దోచేశారు. ఇంతమంది ఇన్ని దెబ్బలు కొట్టినా తన అస్తిత్వాన్ని కోల్పోకుండా ఇప్పటికీ ప్రపంచం కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూనే ఉంది ఆ దేశం. ఏంటా ధైర్యం? ఆ ధైర్యమే వాళ్ళు నమ్మిన దైవం.
ఓకే, ఇక్కడ అయితే ఆపుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కింద కామెంట్ అయితే చేయండి.
దైవమా?
ఎస్, భారతీయులు దేవుణ్ణి ఎంత నమ్ముతారంటే బిడ్డ పుట్టగానే తల్లి పేగు తెంచి దేవుడితో ముడేస్తారు, దేవుడి పేరే పెడతారు, నీతో దేవుడున్నాడు అంటారు. ఎదుగుతుంటే దేవుడి
మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు చాలా ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, ఛానల్ గ్రో అవ్వడానికి ఉపయోగపడుతుంది. సో లైక్ అయితే చేయండి.
దయ అంటారు, పోతే దేవుడి దగ్గరికి పోయాడంటారు. వాళ్ళకి ఆనందం వచ్చినా దేవుడే, బాధొచ్చినా దేవుడే. అందుకే భారతీయులకి ధైర్యం ఎక్కువ. ఏం జరిగినా నా వెనుక దేవుడున్నాడు అనే ధైర్యం.
ఇప్పుడేం చేయాలి?
ఆ ధైర్యాన్ని కొట్టాలి. వాళ్ళ గుండెల్లో ఉన్న దైవాన్ని
ఈ సీన్ మీకు నచ్చితే, మీరు ఎంజాయ్ చేశారంటే కంపల్సరీ మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
కొట్టాలి. కష్టమొస్తే దేవుడొస్తాడు అని నమ్మే జనానికి కష్టమొచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి.
ఇంకా లేట్ ఎందుకు, మనం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి గట్టిగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మన కమ్యూనిటీని అయితే కొంచెం పెద్ద చేయడానికి అయితే ట్రై చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
అలా వాళ్ళు నమ్మిన రోజు భారతదేశం తునాతునకలైపోతుంది.
ఇప్పుడు చెప్పు, ఆ దేవుణ్ణి ఎలా కొట్టాలి?
వెళ్ళు, వెళ్ళి తెచ్చుకో. ఆ దేశాన్ని నాశనం చేయటానికి నేను తయారు చేసిన ఆయుధం మన దేశమే భయపడి దాచేసింది. ఆ ఆయుధాన్ని నువ్వు తీసుకొస్తే వాళ్ళ ధైర్యాన్ని, ఆ దైవాన్ని ఎలా కొట్టాలో
ఈ సీన్ మీకు నచ్చిందా? అలా అయితే ఒక ఐదు వందలు అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను, లైక్స్ టార్గెట్. లైక్ అయితే చేసేయండి.
చెప్తా.
ఓకే, నీ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ నాకు చాలా వాల్యుబుల్. సో ఖచ్చితంగా మన ఛానల్ ఇక్కడ వరకు చూసారంటే లైక్ అయితే చేయండి. అలాగే ఈ సీన్ గురించి కింద కామెంట్ అయితే చేయండి. బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. సో రెండు ఛానల్స్ని, Telugu reaction videos, Telugu reaction videos two point O, నేను రెండాట్లో కూడా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి నేను ఇంకా ఇలాంటి వీడియోస్ తీసుకోవడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. మన పాత వీడియోస్ అలాగే కొత్తగా రాబోయే వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పాత వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి. నేను ఏమైనా ఈ ఛానల్స్లో ఇంకేమైనా చేంజెస్ చేయాలనేది కింద కామెంట్ అయితే చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తున్నాను. సో నెక్స్ట్ సీన్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you very much.